Hello friends, welcome to S R channel. ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే మటన్ కీమా ముట్టిల కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి కేజీ కీమా. కేజీ కీమాకి ఏ ఇంగ్రీడియంట్స్ ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలో చూపిస్తాను. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మసాలా పౌడర్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. కోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక బగారాకు రెండు స్పూన్ వరకు ధనియాలు వేసి వేయించుకోవాలి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ గసగసాలు వేయించుకొని అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో కాజు కూడా వేయించుకోవాలి. తర్వాత ఒక పెద్ద నల్ల కొబ్బరిని తీసుకొని వేయించుకొని కొంచెం దోరగా అయ్యే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసి అవి ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌనిష్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న ధనియాలలో చెక్క, లవంగాలు, ఇలాచీ వేసి మిక్సీ చేసి పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. కూడా అన్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కేజీ కీమాకి టూ హండ్రెడ్ గ్రామ్స్ పుట్నాల పౌడర్ వరకు తీసుకొని దాన్ని కూడా పౌడర్ చేసి పెట్టుకోవాలి. రెడీ చేసి పెట్టుకున్న పౌడర్లన్నీ ఒకసారి చూపిస్తాను. ఇది పుట్నాల పౌడర్, ఇది వచ్చేసి వేయించుకున్న ధనియాలు గరం మసాలా పౌడర్, ఇది వచ్చి కాజు పౌడర్, ఇది వచ్చేసి పుదీనా, కొత్తిమీర, నాలుగైదు పచ్చిమిర్చి పేస్ట్ చేసుకున్నాను. ఇది వచ్చి గసగసాల పౌడర్, ఇదేమో కొబ్బరి పౌడర్. అన్ని పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కీమాని వాష్ చేసుకొని మెత్తగా మిక్సీలో పేస్ట్ పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ టేబుల్ స్పూన్ కారము, టూ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని వేసుకోలోకి రెడీ చేసి పెట్టుకున్న పౌడర్లన్నీ హాఫ్ సగం సగం వేసి కలుపుకోవాలి. ఒక పుట్నాల పౌడర్ తప్ప మిగతా అన్ని హాఫ్ హాఫ్ వేసి కలుపుకోవాలన్నమాట. ఇది మనకి తర్వాత కొంచెం గ్రేవీ కోసం మనం యూజ్ చేస్తాము మిగిలిన పేస్ట్లన్నీ. తరువాత మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా పేస్ట్ చేసి వేసుకొని దీంట్లో కలుపుకోవాలి. అది కూడా సగమే తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం ఆయిల్ తీసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలా మంచిగా కలుపుకోవాలి. కొంచెం గరం మసాలా పౌడర్ వేసాను, మీ ఇష్టం, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
ఇప్పుడు ఇందులోకి పౌడర్ చేసి పెట్టుకున్న పుట్నాల పౌడర్ మొత్తాన్ని వేసి బాగా పౌడర్ మొత్తం దానికి కలిసేలా మంచిగా కలుపుకోవాలి. మిక్సీ కూడా మొత్తం కలిపి ఒకసారి మిక్సీ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. తర్వాత దీన్ని మంచిగా కలుపుకొని వీటిని కొంచెం చేతికి నూనె రాసుకొని ఇలా బాల్స్లా చేసుకో చేసి పెట్టుకోవాలి. అంటే మీరు ఈ బాల్స్ని డీప్ ఫ్రై చేసుకొని పిల్లలకు అలా స్నాక్స్ లాగా కూడా ఇవ్వచ్చు, బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. వెడల్పాటి గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి. కొంచెం తోక మిరియాలు వేసుకుంటే ఇంకా కొంచెం టేస్ట్ బాగుంటుంది. మీ ఇష్టము, మీ టేస్ట్ని బట్టి వేయించుకోవచ్చు. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి అవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని కూడా అందులో వేసి ఇలా అన్నీ చేసుకున్న మొట్టిలన్నీ వేసేసి వాటిని స్పూన్తో కలపడం వల్ల కొంచెం చితికిపోయే అవకాశం ఉంది. అందుకే ఇలా క్లాత్తో ఇలా పట్టుకొని అటు ఇటు కదపడం వల్ల అవి చా మంచిగా మిక్స్ అయ్యి తర్వాత దీంట్లోకి ఆనియన్ పేస్ట్ మొత్తం మిగతా అంతా వేసేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసి ఇలా ఇలా కలుపుకుంటే ఏంటంటే బాగా కలుస్తుంది అన్నమాట. ఒక బౌల్లో గ్రేవీ కోసము మీ టేస్ట్కి తగ్గట్టు కారము, తర్వాత కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొన్ని వాటర్ కలుపుకొని దాన్ని కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది ఏంటంటే గ్రేవీ కోసం అన్నమాట. మనం డైరెక్ట్ అందులో వేస్తే ఏంటంటే సరిగ్గా కలవకపోవచ్చు, ఇలా అయితే మంచిగా కలిసిపోతుంది. ఇప్పుడు దాని మొత్తాన్ని అందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మంచి అన్ని పీసెస్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకుంటే ఇదిగో ఇలా అన్నిటికీ కలిసిపోయేలా. తర్వాత ఆ బౌల్లో కొన్ని వాటర్ వేసుకొని ఆ మిగతా వాటర్ కూడా అందులో వేసేసుకొని కలిపేసుకుంటే కొద్దిసేపు అలానే ఉంచి కొంచెం సేపు ఉడకనివ్వాలి. తర్వాత ఉడికిన దాంట్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న కొబ్బరి గసగసాల పేస్ట్ని అందులో వేసుకోవాలి. తర్వా అది అలా కొంచెం బాయిల్ అయ్యాక మిగిలిన పౌడర్లన్నీ వేసి అలా కొంచెంసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఒక కేజీ కీమాకి ఒక పావు కేజీ వరకు పెరుగుని వేసి మజ్జిగలాగా చిలకొట్టుకొని వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కొంచెంసేపు బాయిల్ అయ్యాక పుదీనా, కొత్తిమీర వేసి చివర్లో మిగిలిన మసాలాలన్నీ వేసేసి కొంచెంసేపు బాయిల్ అవ్వాలి. అది మంచిగా కొంచెం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఉడకాలి. ఇలా కొంచెం సేపు ఉడికిన తర్వాత మనకు mutton keema ముట్టిల కర్రీ రెడీ అయిపోతుంది. ఇది జొన్న రొట్టెలోకి, బగారా రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.